వందనాలండి. అయ్యగారికి అమ్మగారికి వందనాలండి. మరి కుమారి గారు, అలాగే వాళ్ళ అమ్మాయి గారు భవానీ గారు, మరి ఈమెకైతే కడుపులో యూరిన్ ఇన్ఫెక్షన్ అయ్యి మరి బ్లడ్ క్లాట్ అయిందని చెప్పారు డాక్టర్లు. మరి చాలా బలహీన సమయంలో ఉన్నప్పుడు మరి ఎవరు చెప్పారంట యెహోవా అగ్నిజ్వాల ప్రార్థన మందిరం గురించి. మరి తండ్రి అయితే 8 వారాలు రమ్మని చెప్పారంట అండి. ఆమె 3 వారాలు వస్తుండగా మరలా వీళ్ళు టెస్ట్ చేయించుకున్నప్పుడు మరి కడుపులో ఎటువంటి ఇబ్బంది లేదు, గడ్డ లేదు. మరి ఆమె గర్భాన్ని దేవుడు తెరిచారంట.
బిగ్గరగా చప్పట్లు కొడదాం.
5వ నెల గర్భవతిగా ఉంది. ఆమె ఊహించలేదంటే అటు కార్యము. మరి దేవుడు మరి ఈ మందిరానికి రాగా దేవుడు మరి గడ్డ లేకుండా నా గర్భాన్ని తెరిచి ఇప్పుడు 5వ నెల గర్భిణి అంటండి. దేవుడు గర్భఫలం ఇచ్చారంటండి. అలాగే మరి రెండో వారంలో వచ్చినప్పుడు తన భర్త గారికి యాక్సిడెంట్ అయిందంట. మరి ఆయన సజీవుడుగా మంచి ఆరోగ్యంతో ఉంచారంటండి. దేవుడు సాక్ష్యం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
ఒక